Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా హెల్దీగా కుల్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎటువంటి కండెన్స్ మిల్క్ కానీ మిల్క్ పౌడర్ కానీ యూజ్ చేయకుండా ఈ కుల్ఫీని ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ హెల్దీ kulfi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మందంగా ఉండే ఒక కడాయిలోకి రెండు గ్లాసుల పాలను తీసుకోవాలి. kulfi చేయడానికి మీగడ శాతం ఎక్కువగా ఉండే పాలను తీసుకుంటే kulfi అనేది మనకు చాలా టేస్టీగా వస్తుందండి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాలు అనేది మరగడం స్టార్ట్ అయిన తర్వాత మీగడ కడుతుంది కదా, మీగడని ఎప్పటికప్పుడు పాలల్లో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మీగడ అనేది గట్టిపడిపోతుంది. పాలు అనేవి కొంచెం మరిగిన తర్వాత దీంట్లోంచి ఒక మూడు నుంచి నాలుగు గరిటెల పాలని పక్కకు తీసుకోవాలి. ఈ పాలల్లోకి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ముంతమామిడి పప్పులను వేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు మనకు పాలనేవి ఉడికిపోతాయండి. ఇవి ఒక పదహైదు నిమిషాలు నానితే సరిపోతుంది. పాలని అడుగు భాగం నుంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాలనేవి మనకు బాగా ఉడికి మనం తీసుకున్న పాలు మూడో వంతు భాగం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పాలనేవి ఇలా దగ్గరికి అయిపోయి బాగా ఉడికిన తర్వాత పాలని సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం నానబెట్టి పెట్టుకున్న ముంత మామిడి పప్పుని అలాగే పాలతో సహా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ముంత మామిడి పప్పు అనేది మనకి ఎక్కడా కొంచెం కూడా బరకగా ఉండకూడదండి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ముంత మామిడి పప్పుని పేస్ట్ చేసి వేసుకోవడం వలన మనకు కండెన్స్డ్ మిల్క్ కానీ పాల పౌడర్ కానీ ఏమీ అవసరం లేదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్తీగా మనం కుల్ఫీని కూడా తినొచ్చు. దీంట్లోకి కాజు పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాజు పేస్ట్ వేసిన వెంటనే మనకి మిశ్రమం అనేది కొంచెం తొందరగా చిక్కబడుతుందండి. అడుగు అంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. చూపిస్తున్న విధంగా kulfi మిక్స్ అనేది మనకి ఇలా చిక్కబడితే చాలండి. గరిటకి వెనకాల భాగంలో ఇలా లేయర్ లాగా అంటుకోవాలి. ఈ మాత్రం మనకి గట్టి పడితే సరిపోతుంది.
ఆ తర్వాత
దీంట్లోకి kulfi మంచి కలర్ రావడం కోసం కొంచెం కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టుకొని ఈ మిశ్రమాన్ని వేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే మంచి టేస్ట్ కోసం ఒక పావు స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఈ రెండింటిని ఈ మిశ్రమంలోకి బాగా కలిపేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. kulfi మిక్స్ అనేది మనకు ఒక పది నిమిషాల్లో చల్లారిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత చూడండి ఎంత గట్టి పడిందో. అంచులు వెంబడి ఉండే మీగడ మొత్తాన్ని కూడా మిశ్రమంలోకి బాగా కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ఉంటలు అనేవి ఏమీ లేకుండా kulfi మనకు స్మూత్గా రావడానికి ఈ మిశ్రమాన్ని మిక్సీలోకి వేసేసుకొని ఒకటికి రెండు సార్లు మిక్సీ పట్టుకోవాలి. నాకైతే బ్యాటర్ మొత్తం ఒకేసారి సరిపోయిందండి. దీంట్లోకి షుగర్ యాడ్ చేయకుండా నేను బెల్లంని యాడ్ చేసి హెల్తీగా kulfi అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు షుగర్ యాడ్ చేయాలి అనుకుంటే పాలు ఉడికేటప్పుడే షుగర్ని యాడ్ చేసి kulfi అనేది చేసుకోవచ్చండి. ఈ మిశ్రమాన్ని కొంచెం కూడా ఎక్కడ ఉంటలు లేకుండా ఇలా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. కలర్ కానీ కన్సిస్టెన్సీ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ బ్యాటర్ని kulfi మౌల్స్లోకి వేసుకోవాలి. ఈ kulfi మౌల్స్ అనేవి మనకు ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ డీమార్ట్లో కానీ దొరుకుతాయండి. నేనైతే ఇవి అమెజాన్లో పర్చేస్ చేశాను. ఫోర్ కానీ సిక్స్ కానీ మనకు సెట్గా అవైలబుల్ ఉంటాయి. నేనైతే సిక్స్ ఉండే kulfi మౌల్స్ని ఆర్డర్ పెట్టుకున్నాను. బ్యాటర్ మొత్తాన్ని ఇలా kulfi మౌల్స్లోకి వేసేసుకోవాలి. వీటికి మనకు స్టాండ్ అనేది ఒకటి ఇస్తారండి. ఈ స్టాండ్లోకి మనం మౌల్స్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటే మనకి మౌల్స్ అనేవి కదలకుండా ఉంటాయి. ఐస్ క్రీమ్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. వీటిపైన మూతల్ని పెట్టేసుకోవాలి. మూతలకి మధ్య భాగంలో ఇచ్చిన ఖాళీ ప్లేస్లో ఐస్ క్రీమ్ పుల్లలు అనేవి ప్లేస్ చేసుకోవాలండి. ఇలా kulfi మౌల్స్లోకి మనం తీసుకున్న బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత వీటిని ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంత టైంలో పెట్టుకుంటే మనకు kulfi అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. kulfi మౌల్స్ లేకపోతే ఇలా స్టీల్ గ్లాసెస్లో కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. స్టీల్ గ్లాసెస్లో కూడా నేను ఈ బ్యాటర్ని వేసుకుంటున్నాను. స్టీల్ గ్లాసెస్ కాకుండా నాకు ఇంకా బ్యాటర్ అనేది మిగిలిందండి, కాబట్టి వేరొక చిన్న బౌల్లో కూడా వేసుకుంటున్నాను. సిక్స్ అవర్స్ తర్వాత నాకు kulfi అనేది రెడీ అయిపోయిందండి. kulfi మౌల్స్ని బయటికి తీసి చూపిస్తున్నాను, చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. వీటిని ఇప్పుడు డిమోల్డ్ చేద్దాం. గ్లాస్లో మనం ఐస్ క్రీమ్ పుల్ల అనేది ఫస్ట్లో పెట్టకూడదండి. ఐస్ క్రీమ్ అనేది మనకు ప్రిపేర్ అయిన తర్వాత స్టిక్ అనేది పెట్టుకోవాలి, అప్పుడైతే బాగా నిలబడుతుంది. ఐస్ క్రీమ్ మౌల్స్ ఓపెన్ చేసాను చూడండి, మనకు kulfi అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. రెండు నిమిషాలు చేతిలో ఇలా రబ్ చేస్తే చాలండి, మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి.
ఈ
kulfi బయట కొన్న కుల్ఫీకి టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ ఏమాత్రం తగ్గదండి. పైగా మనం చేసే kulfi కాజు అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా హెల్దీగా ఉంటుంది. హైజీనిక్గా పిల్లలకి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఇలా మౌల్స్ నుంచి ఈజీగా రిమూవ్ చేసేస్తే మనకు kulfi అనేది వచ్చేస్తుంది. గ్లాస్లో ఉండే కుల్ఫీని కూడా ఒకటికి రెండు సార్లు రబ్ చేసి ఇలా లాగామంటే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా కుల్ఫీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ
సమ్మర్లో ఈ kulfi రెసిపీని మీ పిల్లలకి చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.